అందరికీ నమస్కారం అండి. నా పేరు నీలం ప్రకాష్ కుమార్. బాపట్ల జిల్లాలో భట్టిప్రోలు మండలంలో ఐలవరం గ్రామంలో ఈరోజు మనం చూసుకున్నట్లయితే రైతులందరికీ కూడా ఈ గ్రామంలో ఇరవై ఏడు రకాల విత్తనాలతో PMDS కిట్స్ అనేది తయారు చేసి రైతులకు అనేది అందుబాటులో ఉంచడం జరిగింది. అలాగే ఈ విత్తనాలు ఎకరానికి పన్నెండు కేజీలు జల్లుకోవటం వల్ల భూమికి పది ట్రక్కులు పెంటపోగు తోలుకున్నంత బలం. అలాగే రైతులందరూ కూడా ఈరోజు ఐలవరం గ్రామంలో ఈ విత్తనాలు అనేది అందుబాటులో ఉంచడం జరిగింది. ఎకరానికి వచ్చేసరికి ఈ విత్తనాలు అనేది మనం ఇరవై ఏడు రకాలు తీసుకోవడం జరిగింది. కిట్ వచ్చేసరికి పన్నెండు కేజీల కిట్ అనమాట. ఇవి మనం చూసుకున్నట్లయితే మనం ఈ విత్తనాల రకాలు వచ్చేసరికి చెప్పుకుంటున్నామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలసందలు, రాగులు, కొర్రలు, అనుములు, సజ్జలు, బెండ విత్తనాలు, అలాగే గోంగూర, తోటకూర, పాలకూర, చుక్కకూర, మెంతుకూర, వివిధ రకాలైనటువంటి విత్తనాలు తీసుకుని ఇరవై ఏడు రకాల విత్తనాలు తీసుకుని మనం ఇవన్నీ కలుపుకుని ఒక కిట్ రూపంలో తయారు చేసి రైతులకు అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ విత్తనాలు అనేది పొలంలో జల్లుకోవటం వల్ల చాలా ఉపయోగం అండి.
అందరికీ నమస్కారం. నేను వాణిశ్రేణి. ఇక్కడ ప్రకృతి వ్యవసాయం ప్రాజెక్టులో బాపట్ల జిల్లాకి డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్గా వ్యవహరిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నవధాన్య అంటే మనం ఏదైతే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అని చెప్పి చెప్పుకుంటుంటామో ఈ నవధాన్య సాగుని ఇప్పుడు రబీలో జొన్న మొక్కజొన్న హార్వెస్ట్ చేసిన తర్వాత ఈ ప్రాంతంలో అయితే మినుము పెసర కూడా వేయటం జరిగింది. సో ఈ రబీ పంటలు హార్వెస్ట్ చేసిన తర్వాత నవధాన్యానికి వెళ్ళడానికి ఇక్కడ ఉన్న రైతు సోదరులందరికీ కూడా ఇట్లు అందజేయడానికి ఈ పూట మనము ఈ ఐలవరం యూనిట్ భట్టిప్రోలు మండలము బాపట్ల జిల్లాలో మేము ఇక్కడ కిట్ల తయారీలో నిమగ్నమై ఉన్నాము. సిబ్బంది అందరూ కూడా ఇక్కడ దాదాపు ఇరవై రకాల విత్తనాలు రకరకాల విత్తనాలు తీసుకొని వచ్చి అన్నీ కలుపుకొని ఎకరానికి పన్నెండు కేజీలు చొప్పున చేస్తున్నాము. కనీసం రైతులకు మేము చెప్పేది ఏంటంటే మినిమం ఎకరానికి పన్నెండు కేజీలు వేయండి, అంతకంటే ఎక్కువైనా వేయవచ్చు. దాదాపు పాతి కేజీలు వేసే రైతులు కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో గమనిస్తే కనుక PMDS వల్ల లాభం పొందిన మన గ్రామంలో ఉన్న మన యువ రైతు యువ రైతు లోకేష్ లోకేష్ తన మాటల్లోనే తను PMDS చేయటం వల్ల రబీలో వేసిన మినుము పంట ఎట్లా పండింది అనేది తనే తనే తన సొంత మాటలతో చెప్తాడు. దయచేసి మనం కూడా ఒకసారి ఆలకిద్దాం.
అందరికి నమస్కారం. నా పేరు లోకేష్ బాబు, ఐలవరం, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా. నేను పోయిన సంవత్సరం ఎండాకాలంలో PMDS కిట్ తీసుకుని ఒక ఎకరంలో సాగు చేశాను. వాటి ఫలితంగా నాకు మినుములు ఈ సంవత్సరం పది క్వింటాల కాడికి పండింది. వరి కూడా నలభై బస్తాల కాడికి పండింది. ప్రకృతి వ్యవసాయం వల్ల నేల మంచిగా బాగుపడుతుంది. అలాగే మనం అనుకున్న దిగుబడులు కూడా సాధించవచ్చు. నేను వేసే పొలం చౌడు పొలం. అలాంటి పొలంలో అది ఎప్పుడు అంత దిగుబడి అవని పొలం కూడా నాకు ఈ సంవత్సరం పది క్వింటాల కాడికి పండింది. నేను ఈ PMDS కిట్ వల్ల బాగా ఉపయోగం కలిగింది. దానివల్ల నాకు ఇంత దిగుబడి సాధించగలిగాను. ఇది ప్రతి ఒక్క రైతు కూడా వేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వేసుకోవాలి.